ఈ చింటుగాడు ఒక్కడే 11 తోడేళ్లతో 30 నిమిషాలు ఫైట్ చేసి అందులో 8ంటిని యముడి దగ్గరికి పార్సల్ చేశాడు. వీడి పేరు Casper. మనోడు తన యజమాని జాన్ వీర్విల్కి చెందిన 90 గొర్రెలకి కాపలా కాసేవాడు. నవంబర్ 3వ తారీఖు 2022న 11 క్రూరమైన తోడేళ్లు ఆ గొర్రెల మీదకి దాడి చేశాయి. వాటిని కాపాడడానికి మనోడు ఛత్రపతి సినిమాలో ప్రభాస్ రేంజ్లో ఎదురెళ్ళాడు. 45 కేజీల బరువున్న the great Pyrenees జాతికి చెందిన మన చింటుగాడు 8 తోడేళ్లను అక్కడికక్కడే ఊచకోత కోశాడు. 30 నిమిషాల వరకు అక్కడ భీకరమైన విధ్వంసం జరిగింది. మిగిలిన 3 తోడేళ్లు అడవి లోపలికి పారిపోతే వాటి వెనకాలే వెంబడిస్తూ అడవి లోపలికి పరిగెత్తాడు. అందరూ Casper పని అయిపోయింది, ఇంకా తిరిగి రాడనుకున్నారు.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
కానీ 2 రోజుల తర్వాత గాయాలతో మన చింటుగాడు మాస్ ఎంట్రీ ఇచ్చాడు. 16 రోజులు హాస్పిటల్లో ఉండి మల్టిపుల్ సర్జరీస్ తర్వాత రికవరీ అయ్యి తిరిగి డ్యూటీలో జాయిన్ అయ్యాడు.